Hello Anantapur, welcome back to my channel. All of you good morning friends. ఈ వీడియోలో వచ్చేసి అనంతపురం టొమాటో మార్కెట్ యొక్క స్టాక్ ఇన్ఫర్మేషన్ ఈ వీడియో ద్వారా షేర్ చేస్తున్నానండి. సో ముందుగా ఈరోజు డేట్ వచ్చేసి పదవ తేదీ జూలై నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం అండి. ఇక ఈరోజు అనంతపురం టొమాటో మార్కెట్ స్టాక్ తీసుకుంటే గనక నిన్న మొన్నటితో పోలిస్తే కొద్దిగా తగ్గింది అని చెప్పొచ్చండి. సో రీజన్ వచ్చేసి నాకు తెలిసినంతలో కొంతమంది తోట దగ్గర సేల్ చేసేయడం, అంటే అక్కడే ఇచ్చేయడం ఒకటి రీజను. అండ్ నిన్న కోలార్ కొంచెం ప్రైస్ పెరిగింది కదండి, సో అది కూడా ఒక రీజన్ అని చెప్పొచ్చు. సో ఓకే ఫ్రెండ్స్, ఇదండి ఇన్ఫర్మేషన్. అండ్ ఈ రోజు టోటల్ టొమాటో స్టాక్ తీసుకుంటే కనుక ఐదు వేల ప్లస్ బాక్సెస్ వచ్చిందండి, ఫైవ్ థౌజండ్ ప్లస్ బాక్సెస్ వచ్చిందనమాట. అండ్ ఫుల్ రెడ్ కలర్ ఎక్కువగా వస్తుంది. సో ఫార్మర్స్ అన్న వాళ్ళకి తెలియచేసే ఇన్ఫర్మేషన్ ఏమి అంటే కనుక, సో ఆఫ్ కలర్ ప్రిఫర్ చేయండి. అండ్ యాక్షన్లో వచ్చేసి చాలా లాట్లు పెడుతున్నారు, బట్ అయినప్పటికీ క్వాలిటీలు అయితే మెయింటెనెన్స్ చేయండి. అంటే top quality, second quality, third quality ఇలాగనమాట. సో అవి మెయింటెనెన్స్ చేస్తారని ఆశిస్తున్నాము. అండ్ ఓకే ఫ్రెండ్స్, ఇది కేవలం స్టాక్ ఇన్ఫర్మేషన్ మాత్రమే. నెక్స్ట్ వీడియో ద్వారా ప్రైజెస్ ఇన్ఫర్మేషన్ షేర్ చేస్తాను. ఇన్ఫర్మేషన్ యూజ్ అయితే please like. Thank you for watching this video.
అన్నీ.